మహిళా కమిషన్ను కలిసే సందర్భంలో కాంగ్రెస్ పాలనలో మహిళలపై జరిగిన అఘాయిత్యాలను వివరిస్తానన్న K.T.R వ్యాఖ్యలపై మంత్రి సీతక్క తీవ్రంగా స్పందించారు. బీఆర్ఎస్ పాలనలో మహిళలపై ఎన్ని నేరాలు జరిగాయో తాము కూడా మహిళా కమిషన్ను కలుస్తామని, భారాస హయాంలో మహిళలపై జరిగిన అఘాయిత్యాలపై నివేదిక అందజేస్తామన్నారు. ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రాష్ట్రంలో మహిళలపై జరిగిన దాడులపై కూడా మహిళా కమిషన్కు K.T.R ఫిర్యాదు చేస్తే బాగుంటుందని చురకలంటించారు. రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు మధ్య మహిళలపై రాష్ట్రంలో జరిగిన క్రైమ్ డేటా మొత్తం తన దగ్గర ఉందని, కావాలంటే K.T.R కు ఆ డేటా ఇస్తామన్నారు.
అవన్నీ కూడా పట్టుకొని వచ్చి ఏమేం పనిష్మెంట్ ఇచ్చారు అవన్నీ కూడా మాట్లాడాల్సిందిగా K.T.R గారిని కోరుతున్నాను. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు వేల కేసులు ఉంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు వరకు ఇరవై రెండు వేల కేసులు మహిళల మీద, అంటే మహిళా నేరాల గురించి నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్, కేంద్ర ప్రభుత్వం చెప్పేటువంటి రికార్డ్స్ అవి ఉన్నాయి. ఇది మా దగ్గర రికార్డు కూడా ఉంది.